హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే కువైట్లో కల్తీ సారాయి తాగి మన తెలుగులో చనిపోయినట్టు సమాచారం అయితే వస్తుంది. మరి ఇది నిజం కాకూడదు అనుకుంటున్నా. ఏదేమైనా కూడా సమాచారం బయటకు వచ్చిందంటే, కువైట్ గవర్నమెంట్ నుంచి వచ్చిందంటే అది నిజమై ఉంటుంది. ఇది చాలా బాధాకరమైన విషయము. ఏదో పని చేసుకొని వచ్చి ఆ కల్తీ సారాయి తాగి ఇక్కడ చనిపోవడం అనేది చాలా దురదృష్టకరము. మొన్న ఆదివారము ఒక 15 మంది దాకా ఈ కల్తీ సారాయి తాగి కువైట్లో ప్రవాసుల కోసం ఉన్నటువంటి హాస్పిటల్లో జాయిన్ అయిందంట, ఆరోగ్యం బాగలేక. ఆ వాళ్ళల్లో కొంతమంది చనిపోయినారు. ఆ చనిపోయిన వాళ్ళలో మన తెలుగు ఉన్నారంట. అట్లే కొందరి పరిస్థితి చాలా విషమం కూడా ఉందంట, చాలా డేంజర్లో ఉన్నారంట. అంటే నమ్మకం లేని పరిస్థితుల్లో ఉన్నారంట. ఇంకా చాలామంది అంటే హాస్పిటల్లో పోతే వీళ్ళు కనుక్కుంటారని, ఎక్కడ ఎక్కడ సారా తాగినావు, ఎక్కడి నుంచి వచ్చినావు అని చెప్పేసి వాళ్ళని ఫింగర్ వేసి పంపిస్తారని చెప్పేసి కొందరు హాస్పిటల్లో జాయిన్ కాకుండా ఉన్నారంట. కోవిడ్లో కల్తీ సారాయి తాగి చనిపోవడం అంటే ఇంకా చాలా ఆశ్చర్యకరము. ఎందుకంటే కోవిడ్లో మందు అనేది ఉండదు, మొత్తం మందు అనేది బ్యాన్, ఈ వైన్ అనేది ఎక్కడ దొరకదు. కాకపోతే వీళ్ళు ఏంటంటే అక్రమంగా ఇక్కడ కోవిడ్లోనే కాంచేది ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. వ్యాట్ మద్యం అని ఉంటుంది. వ్యాట్ మద్యం అంటే అది ఈ కొవ్వుతోనో లేకుంటే బ్యాటరీ నీళ్ళతోనో దేంతో తయారు చేస్తారు పూర్తిగా తెలియదు. కానీ అది తాగితే చాలా డేంజర్. లాస్ట్ నెలలో ఖైతాన్లో మన ఇద్దరు తెలుగులు చనిపోయినారు, ఇద్దరు నేపాలు చనిపోయినారు ఈ మందు తాగే. అయినా కూడా ఈ కల్తీ సారాయి తాగుతుంటే మన తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఈ కల్తీ మందు తయారు చేసే వాళ్ళలో ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. ఈ పాటు దొరికినప్పుడు మన తెలుగు వాళ్ళ పేర్లు వస్తున్నాయి అనమాట. ఈ తాగేటోళ్ళు కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఈ బయట పని చేసుకుంటూ ఉంటారు కదా, ఆ బయట పని చేసుకునే వాళ్ళు ఈ మద్యం అయితే తాగుతున్నారు. ఇది వచ్చేసి ఒక లీటర్ వచ్చేసి 3 దినార్లు 4 దినాలు డబ్బులు అయితే అవుతుందంట. మరి నాకు కూడా తెలియదు, నేను వేరే వాళ్ళు చెప్తుంటే నేను కూడా విన్నా. ఇది ఏదైనా కూడా ఈ కల్తీ సారే తాగి చనిపోవడం అనేది చాలా బాధాకరము. చూడండి, అసలు ఎక్కడో మనం కోవిడ్ దేశానికి వచ్చి ఇక్కడ పని చేసుకుంటా ఆ కుటుంబాన్ని పోషించుకుంటా అంటే ఇక్కడే తయారైనటువంటి ఆ కల్తీ సారే తాగి చనిపోతే ఆ కుటుంబానికి దిక్కెవరు? ఆ భార్య ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళు అనాథలు అయిపోతారు. కొంచెమన్నా వీళ్ళు ఆలోచించాలి కదా, కొంచెమన్నా తెలివి అనేది ఉండాలి కదా వీళ్ళకి. మనం కోవిడ్కి వచ్చింది ఎందుకు? డబ్బులు సంపాదించుకోనికి, పిల్లల్ని బాగా చూసుకోవడానికని. ఇప్పుడు నువ్వే చనిపోతే ఆ కుటుంబం ఏమైపోతుంది, పిల్లలు ఏమైపోతారు? అసలుకి కోవిడ్లో మనకు ఎవరు ఉండరు. ఒకవేళ ఏమన్నా చిన్న జ్వరం గిరం వస్తేనే ఇంటికాడ వాళ్ళు చాలా బాధపడిపోతారు. అలాంటిది మనిషే లేడంటే వాళ్ళు ఎంత ఇంటి దగ్గర ఉండే ఎంత బాధపడిపోతారు. ఈ కల్తీ సారా తాగి మన తెలుగులో చనిపోయింది అంటారు. పూర్తి వివరాలు అయితే ఇంకా 2-3 రోజుల్లో బయటకు అయితే వస్తుంది. అంటే హాస్పిటల్లో ఉంటారు కదా మన తెలుగు వాళ్ళు, అందుకుంటారు కదా హాస్పిటల్లో మన వాళ్ళు ఉంటారు, ఇండియా వాళ్ళు ఉంటారు. వాళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం అయితే అందులో తెలుగు వాళ్ళు ఉన్నారు అనేది. ఇప్పుడు చికిత్స పొందుతున్న వాళ్ళు కూడా తెలుగు ఉన్నారంట, చనిపోయిన వాళ్ళు కూడా తెలుగు ఉన్నారంట. ఎక్కువ మంది మందు తాగేది కువైట్లో మన తెలుగు వాళ్ళే. ఎందుకంటే నేను చూసిన అనమాట, నా కళ్ళతో నేను ఇండియాలో పనిచేసే డ్రైవర్లు కావచ్చు, లేకుంటే ఖైతాంలో మన వాళ్ళు ఉంటారు, వాళ్ళు లీటర్లు లీటర్లు తెచ్చుకునేది తాగుతున్నారు.
చాలామంది పోలీసులు దొరికిపోతాండ్రు. ఇంత అసలు ఇంత మరి ఏమని అసలు ఎలా ఆలోచించుతారో వీళ్ళు ఏమో. ఇంటి దగ్గర పరిస్థితి బాగా కోవిడ్కి వచ్చింటాము. ఈ కోవిడ్లో కూడా ఈ మందు తాగి చనిపోవడము, లేకుంటే డబ్బులు సంపాదించుకోకపోవడం, ఇక్కడ డబ్బులు పోగొట్టుకోవడము, అసలు కొంచెమన్నా తెలివి ఉంటే తెలివి ఉండేటోళ్ళు ఇలాంటి పనులు చేయరు. ఎంజాయ్నెస్ కోసం వస్తారు కదా వాళ్ళు చేసి ఇలాంటి పనులు. ఇప్పుడు చూడండి, అసలుకి చివరి చూపన చూసుకొని కూడా ఛాన్స్ ఉండదు. చివరి చూపు చూసుకొని కూడా పిల్లలను చూడనికి, భార్యను చూడనికి, చివరి చూపు చూసుకొని కూడా అసలు ఛాన్స్ అనేది ఉండదు. ఇప్పుడు ఇక్కడ చనిపోయినాడు, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, ఇండియాలో ఉంటారు, భార్య ఇంటి దగ్గర ఇండియాలో ఉంటుంది. వాళ్ళను చివరి చూపు చూసుకొని కన్నా లేకోకుండా చనిపోవడం అంటే చాలా బాధాకరం. ఈ గల్ఫ్ కంట్రీలలో వీళ్ళు చేసుకున్న తప్పేది, వీళ్ళ చేతులారా చేసుకున్న తప్పే. ఎవరో కోర్టులు చేసిందో లేకుంటే మన వాళ్ళు చేసిందో ఇది కాదు, మన వాళ్ళు వాళ్ళ చేతులారా వాళ్ళు చేసుకునేదే. ఏరి కోరి కువైట్లో చావుని తెచ్చుకుంటారు. యానో దూరదేశం వచ్చి, ఎడారి దేశం వచ్చి డబ్బులు సంపాదించుకోకుండా ఇక్కడికి వచ్చి మద్యం తాగి ఇంకా చాలా చాలా గలీజు పనులు చేస్తా చనిపోతూ ఉంటారు. మనం ఎక్కడో దూరంగా ఉన్నాము, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, భార్య ఇంటి దగ్గర ఉంటారు. మనకేమైనా జరిగితే ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు? నేను పెద్ద దిక్కు ఇంటికి ఉండే పెద్ద దిక్కు నేనే పోతే ఆ కుటుంబం పరిస్థితి ఏందని క్వశ్చన్ కనీసం కొంచెమన్నా ఆలోచించాలి కదా. పొట్టకోటి కోసం వచ్చి కువైట్కి ఆ కల్తీ సారాయి ఎందుకు పనికిరాని ఆ మందు దాగి చనిపోవడం అనేది చాలా విచిత్రమేది, మళ్ళీ చాలా బాధాకరం, నమ్మలేని విషయం అన్నమాట. మళ్ళీ ఎంతమంది చనిపోయినారో వాళ్ళు అసలు ఏ ఊరుల్లో ఎక్కడో అర్థం కావట్లే. నాకు తెలిసి తెలుగు వాళ్ళు అంటే కనుక మ్యాక్సిమం నాకు తెలిసి, ఎందుకంటే నాకున్నటువంటి నేను చూసినటువంటి వీళ్ళందరూ ఎవరు ఉంటారంటే ఈ కడప జిల్లా వాళ్ళే ఉంటారు. కడప జిల్లా వాళ్ళు అంతే, నేను చెప్తున్నాను, కడప జిల్లా బద్వేలు, ఈ రాజంపేట ఇక్కడ ఉన్నారు కదా వాళ్ళే ఉంటారు. ఎందుకంటే బయట పని చేసుకునేది వాళ్ళే, మందు తాగేది వాళ్ళే కువైట్లో. ఎందుకంటే నేను విన్నా, నాకు తెలిసిన సమాచారం ప్రకారం, నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం అయితే కనుక ఆ మందు తాగేది మన కడప జిల్లా వాళ్ళే, రాయలసీమ వాళ్ళే. మిగతా వాళ్ళు తాగరు, తాగుతారు కానీ తక్కువ. ఖైతాన్లో దండి మంది ఉన్నారు. ఖైతాన్లో మన తెలుగులో అందరూ అయితే ఉంటారు. అక్కడ ఇక్కడ ఇళ్ళలో డ్రైవర్ పని చేస్తుంటారు కదా, ఇళ్ళలో డ్రైవర్ పని చేసుకుంటుంటారు కదా, వాళ్ళు వాళ్ళ దగ్గర పోయి తెచ్చుకుని తాగుతూ ఉంటారు. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ మా కోవిడ్లో మా ఇంటి పక్కనే ఉంటాడు, వాళ్ళ వాళ్ళు ఖైతాన్లో ఉంటారంట. మళ్ళీ ఎట్టొచ్చిందో మందు నాకైతే తెలియదు పూర్తిగా. అతను ఫుల్ తాగి వచ్చినాడు, రూమ్కి వచ్చిండు. రూమ్కి వచ్చిన తర్వాత మొత్తం అంతా వాంతి చేసుకున్నాడు. వాంతి చేసుకుంటే ఆ రూమ్లో అతనితో పాటు తమిళనాడు అతను, కేరళ అతను ఇద్దరు ఉంటారు. వాళ్ళు పోయి వాళ్ళ కోవిడ్కి చెప్పిండ్రు. అంతే, కోవిడ్ ఒక్క నిమిషం కూడా ఉండలే, ఒక్క నిమిషం కూడా అతని ఇంట్లో ఉండనిలే. మొత్తం సామాన్లు గిమాలు పెట్టేసి నువ్వు నాకు వద్దు, అవసరం లేదు, వెళ్ళిపోమని చెప్పిండ్రు. టికెట్ డబ్బులు కూడా ఇవ్వలే. అంతే, సాయంత్రం సాయంత్రం వాళ్ళ వాళ్ళు వచ్చినారు, తోలుకొని ఇంటికి పోయినాడు. మంచి జీతం 150 దినార్లు నెలకి, అంటే దగ్గర దగ్గర 40,000 రూపాయలు లెక్క. పని ఉండదు, చిన్నపిల్లలు ఊరికే స్కూల్ దగ్గర పోవాలి, ఎప్పుడు ఇంట్లో పనుకుంటాడు. అటువంటి మంచి లైఫ్ను ఇలా తెలివి తక్కువ పనుల వల్ల ఈ మద్యానికి అలవాటైపోయి మంచి మంచి జీవితాలను, మంచి మంచి జీతం ఇచ్చే ఇండ్లను, మంచి కోటలను పోగొట్టుకుంటారు. ఇప్పుడు పోయినాడు, ఇంటికి పోయినాడు, అడక తింటున్నాడు. ఈ సారాయే అంత పని చేసింది. ఇప్పుడు ఈ కల్తీ సారాయి తాగి వీళ్ళు చనిపోయినారంట. ఎంతమంది చనిపోయినారు అనేది పూర్తిగా తెలియదు. మన తెలుగులో అయితే ఉన్నారంట. ఒక కేరళ తను తాగి రూమ్లోనే చనిపోయినాడు స్పాట్లోనే. ఏమైంది అని చెప్పేసి పోలీసు వాళ్ళు వాళ్ళ కుటుంబం వాళ్ళ ఫ్యామిలీని ఎంక్వైరీ చేసిందంట. ఏమైంది, ఎందుకు చనిపోయిందంటే దానికి కారణము అదే బ్లడ్ టెస్ట్ చేస్తారు కదా, చేసినప్పుడు మద్యం ఇదే కల్తీ మద్యం తాగి చనిపోయిండని చెప్పేసి రిపోర్ట్ వచ్చిందంట. దాన్ని పట్టుకొని ఇంకా చూస్తుంటారు అనమాట. ఏంటంటే ఈ కల్తీ ఈ సారాయి తాగితే ఎవరైనా దొరికింది అనుకోండి మొత్తం కూపి లాగుతారు, ఎక్కడి నుంచి వచ్చింది, యా నుంచి వచ్చింది, ఎవరు ఇచ్చిండ్రు అని మొత్తం లాగుతారని చెప్పేసి కొంతమంది హాస్పిటల్ కూడా పోవడంలే, తాగిపోయి అట్లా చనిపోతారు. హాస్పిటల్ తలకాయ నొప్పి అని చెప్పేసి ఆ తాగడం చనిపోవడం. ఇంకా మృతుల సంఖ్య చాలా పెరిగిపోతుందంట. ఇదంతా జిలిప్ అని జిలుప్ సుక్ అని అందరూ ప్రవాసులు అయితే ఉంటారు. ఆడ ఒక బ్లాక్లో ఒక ఫ్లాట్లో ఈ సారాయిని కాంచినట్టు తయారు చేసినట్టు మొత్తం అందరూ ఈ చనిపోని గల కారణము ఈ జిలిప్ సుక్లో తయారు చేసినటువంటి ఆ కల్తీ సారాయి అంట. ఆ సారాయి తాగి వీళ్ళందరికీ ఈ విధంగా అయిందంట. ఏడ కాంచింది, ఏడ పట్టుబడింది, ఇదంతా ఈ సారాయి తాగడం వల్లే వీళ్ళందరూ చనిపోయినని చెప్పేసి అది కూడా కనుక్కున్నారు పోలీసు వాళ్ళు, కనుక్కుంటారు. ఇప్పుడు వీళ్ళు చనిపోయా, మంచి వయసులో చనిపోయా, ఇంటి దగ్గర ఉండే ఫ్యామిలీ మాత్రం అనాథలు అయిపోయాయి, పిల్లలు భార్య. మారరు వీళ్ళు, మన వాళ్ళు ఆడికొచ్చినా మారరు. ఇలాంటి అలవాటు ఉన్న వాళ్ళు ఆడిపోయినా మారరు, ఇంతే వాళ్ళ బ్రతుకులు. ఇది మాత్రం చాలా దురదృష్టకరమైన సంఘటన, చాలా బాధ వేస్తుంది అనమాట. కల్తీ సారా తాగిపోవడం అనేది చాలా దురదృష్టం. ఇండియాలో ఎప్పుడు నేను ఇండియాలో ఎప్పుడైనా కల్తీ సారా తాగి చనిపోయినని, మళ్ళీ కోవిడ్ కూడా వింటున్నా కల్తీ సారా తాగి చనిపోయినారు మన వాళ్ళని. అయినా కూడా ఈ సంఘటన జరిగింది కదా, ఇప్పటికైనా మన వాళ్ళు ఈ కల్తీ సారాయి దగ్గరికి పోకోకుండా, ఈ సారాయి దాక్కోకుండా ఉంటారని నేనైతే అనుకుంటున్నా. Thank you for watching. Bye bye.